జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నీ కూడా ఆంధ్ర పబ్లిక్ పబ్లిక్కి తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయాలు అని చెప్పి తాడేపల్లిలో రెండు ఎకరాలు, వైజాగ్లో రెండు ఎకరాలు, అలాగే చాలా ప్రాంతాల్లో రెండు ఎకరాలు రెండు ఎకరాలు మొత్తం కూడా ఆక్యుపై చేసి వాడు బిల్డింగ్లు కట్టేసుకోవడానికి ట్రై చేశాడు. ఇవాళ తాడేపల్లి ప్యాలెస్లో అది కూల్చేశారు. అలాగే జగన్ కూడా వైజాగ్లో కూడా అదే పాయింట్ ఆఫ్ వ్యూ చేయాలండి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి విల్లాస్ విల్లాలు అన్నీ కూడా ఆంధ్ర పబ్లిక్ అందరు కూడా తెలియాలి. విలాసవంతమైన జీవి జీవితం, లగ్జరియస్ లైఫ్, వాడు ఒక రాజు బిడ్డలాగా, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ బిచ్చగాళ్ళలాగా వాడు బిహేవ్ చేసిన తీరు ఇప్పటికీ కూడా ఆంధ్ర పబ్లిక్ ఎవరు మర్చిపోలే. వాడు ఇప్పుడు కూడా బుద్ధి జ్ఞానం రాలా. వాడు ఎంతసేపు కూడా ఈవీఎంల వల్ల గెలిచారు వాళ్ళు అనే పాయింట్ ఆఫ్ వ్యూ కూర్చున్నాడు తప్ప అసలు నేను చేసిన బిహేవియర్ వల్ల ఇదన్నా రాలా. వీడు రేపొద్దున జనాల్లోకి వస్తున్నాడంట, ఏది శవయాత్రలు చేయడానికి మళ్ళీ వస్తున్నాడంట. బాబు ఆంధ్ర పబ్లిక్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, అలాగే వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ, లేదంటే పద్మనాభరెడ్డి ఆయన కూడా నేను ఏదో చెప్పాడు, ఆయన ఏంటి ఆయన చనిపో ఏది మా ఫ్యామిలీ మొత్తాన్ని చంపాడు అని. ఈ అవకాశాన్ని అదనంగా తీసుకుంటాడు రా బాబు జగన్మోహన్ రెడ్డి. ఏది చంపే చం మిమ్మల్ని ఏదో రకంగా వేరేవాడితో చంపేసి పవన్ కళ్యాణ్ చంపించాడని చెప్పి ఇండైరెక్ట్గా వేస్తాడు. అలాంటి రకం అది. కాబట్టి అలా ఇంకోటి ఏంటంటే వీడు తిరగడానికి శవయాత్రలు కావాలి కాబట్టి ఎవరో ఒకరిని చంపేస్తాడు. చంపించి వాళ్ళ పేరు మీద కేసులు ఫైల్ చేసుకుని ఏదో ఒకటి చేపిస్తాడు. వీడికి ఎంతమంది ఏంటంటే వాళ్ళ బాబు చచ్చిపోయాడు కాబట్టి శవయాత్రలు తిరిగాడు. ఇప్పుడు ఏ యాత్రలు తిరుగుతారు, ఎవరిని చంపి తిరుగుతారు నువ్వు? ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ అసలు తిరిగే హక్కు రైట్ నీకు ఉంది అసలు? ఎందుకు లేదా? ఎందుకు ఉండదంటే వీడు పదవిలోకి వచ్చిన తర్వాత పరదాల చోటని తిరుగుతూ ఎవరికి కనపడకుండా తాడేపల్లి వాడి ప్యాలెస్లోనే వాడి కొంపలోనే ఉండి మొత్తం అంతా కూడా అక్కడి నుంచి పరిపాలన చేశాడు. అసలు వీడి వీడు చేసిన పరిపాలన ఎంత దరిద్రం అంటే ఎంతసేపు ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆడి కొడుకు సోషల్ మీడియా, వాళ్ళ కొడుకు సోషల్ మీడియా, ఈడేమో అక్కడ మెయింటైన్ చేయడం. అక్కడ ఈవెన్ ఎమ్మెల్యేలు వాళ్ళ తరపున గెలిచే ఎమ్మెల్యేలు కూడా వాడు అపాయింట్మెంట్ ఇవ్వలేని స్టేజ్కి తీసుకొచ్చాడు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఏమనుకున్నాడు అంటే బిచ్చగాళ్ళలాగా ఉన్నాడు, వీళ్ళు బటన్ నొక్కితే వేస్తారన్న ఆలోచన ఉన్నాడు. నేను చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని కోరుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి అధికారం కోల్పోయేంత వరకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ మనీ ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత దిగమింగాడు అనేవి వైట్ పేపర్ రిలీజ్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. మొత్తం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలందరూ కూడా వీళ్ళు చేసిన అవినీతులు దేంట్లో ఉంటాయి అంటే విపరీతంగా దేంట్లో ఉంటాయి అంటే ఇసుక ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, ల్యాండ్ ఏది ఎకరం సెంటు భూమి అని ఇస్తాడు. వీడిచ్చే వీడికి మాత్రం రెండు ఎకరాలు మూడు ఎకరాలు పార్టీ ఆఫీసులు కావాలి, సామాన్య ప్రజలు ఉండడానికి మాత్రం సెంటు భూములు కావాలి, నలభై ఎనిమిది గజాలు. అవి కూడా ఎక్కడో ఊరి చివర మునిగిపోయి కాలువల్లో ఉండే ఎక్కడో చివర ఉండేవాయి. అలాంటి భూములు పబ్లిక్ బతకాలి. ఈడు మాత్రం ఈడు ఎంత దరిద్రుడు అంటే చిచ్చి ఆంధ్రప్రదేశ్కి పట్టిన శని వైఎస్ఆర్ ఫ్యామిలీ. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంత తొందరగా కొడితే, తరిమి కొడితే పబ్లిక్, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అంత సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మొత్తం కూడా ఎంక్వైరీస్ అన్ని ప్రతిదీ కూడా పబ్లిక్ అందరికి తెలిసేలాగా వాళ్ళ ఆస్తులన్నీ కూడా, వాడి విల్లాసు, పులివెందులో ఉన్న విలాసు, వాళ్ళ ఎకరాలు, వాళ్ళ ల్యాండ్స్ అన్నీ కూడా పబ్లిక్ చూపించాలి. ఇంత ఎకరాలు ఇంత ఉన్నాయి, వీడు అసలు ఎలా సంపాదించాడు, ఏ రూపాయలు వచ్చినాయి అనేది. సిబిఐ కేసులో ఆయన నడుపుతూ ఉండాలండి. అవి ఇప్పటికే అయ్యే కాదు. మన ఇండియన్ వ్యవస్థలో ఉన్న కోర్టుల వ్యవస్థలు ఏంటంటే ఉన్నవాడికి ఒకలాగా లేనివాడికి ఒకలాగా నడిపిస్తూ ఉంటాయి. ఉన్నవాడిని తీసుకెళ్ళామో అందులో ఎక్కించి రోడ్ల మీద తిప్పుతారు. ఇప్పుడు కూడా పది సంవత్సరాలైనా బెయిల్ ఇచ్చి తిప్పుతారు. అదే లేనివాడు వేస్తే లోపలేస్తారు. అంతే. మన రా మన ఎలా ఉన్నాయంటే న్యాయ వ్యవస్థలో లూప్ హోల్స్ పెట్టుకుని ఎదుటి కూడా బాగా ఆడుకుంటున్నారు. ఇప్పుడు కూడా మరి జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ ఇంతవరకు కూడా కోర్టు ఎందుకు స్టార్ట్ చేయలేదు? ఆల్రెడీ అయిపోయాడు కదా. మొన్నటిదాకా అంటే సీఎం అని చెప్పి తిరిగాడు, ఇప్పటిదాకా ఎందుకు చేయట్లా? అంటే ఇక్కడ మన గుర్తు మన సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ఆలోచించాలి, ఏది మన మన నరేంద్ర మోడీ గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద ఆంధ్రప్రదేశ్లో ప్రతిదీ కూడా వాళ్ళ ఆస్తులు అన్నీ కూడా ఆంధ్ర పబ్లిక్ అందరికి కూడా తెలియాలి. వీడు ఎంత నిరుపేదో, కడు నిరుపేదో పబ్లిక్ అందరికి కూడా తెలియాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా బుద్ధి జ్ఞానం లేదు. ఇప్పుడు కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. ఏది వాళ్ళ బ్యాచ్తో వాళ్ళు ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే నెక్స్ట్ వచ్చేస్తాడంట. అంటే ఏపీ పబ్లిక్ అని పిచ్చాలనుకున్నారా? ఐదు సంవత్సరాలు కళ్ళు చేసుకుంటే చంద్రబాబు వద్దు నిన్ను ఎన్నుకుంటారా? అంటే చంద్రబాబు కాకపోతే నువ్వు, నువ్వు కాకపోతే చంద్రబాబునా? అంటే మిగతా వాళ్ళందరూ ఎర్రి పుష్పాలా? అమ్మా ఏమో ఏమనుకుంటున్నారా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అంటే? ఎవడు డెవలప్ చేస్తే వాడిని ఎన్నుకుంటారు, ఎవడు ప్రజల సుఖ సౌఖ్యాలు కోరుకుంటాడో వాడిని డెవలప్ చేస్తారు, వాడిని ఎన్నుకుంటారు. అదే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్. నువ్వు అకౌంట్లో డబ్బులు వేసి లేకపోతే వేరే ఇచ్చినంత మాత్రాన ఎవడు కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ నేను ఎన్నుకోరు. జగన్మోహన్ రెడ్డి పిచ్చి కళలో పిచ్చి భ్రమలు మాకు. నువ్వు కనుక రేపొద్దున రోడ్ల మీద కనుక తిరిగితే మాత్రం తెలంగాణలో రాళ్లతో కొట్టారు రైల్వే స్టేషన్లో, అదే పాయింట్ ఆఫ్ లో నేను కూడా కొడతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి తెలియాలి. అలాగే వైట్ పేపర్ రిలీజ్ చేయాలి. వాడు ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత రూపాయన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సొమ్ము తిని తిన్నాడు, మొత్తం వాడి బ్యాచ్ మొత్తానికి కూడా వాళ్ళ లిస్టులు రెడీ చేయాలండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి ప్రతి ఇంటికి కూడా నీ ఫ్యామిలీకి ఎంత ఖర్చు పెట్టాను, ఎంత ఖర్చు పెట్టాను ఇచ్చిన విధంగా అది కూడా ఇవ్వాలని నేను చంద్రబాబు నాయుడు గారిని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.